అది మొత్తం ఈ కాంపౌండ్ తీసేస్తుంటాం మేడం. మన వైడింగ్ ఎక్స్టెన్షన్ దాకా అక్కడ దాకా కూడా వస్తుంది కాబట్టి అది తీసేసి మొత్తం పోతుంది.
Sangareddy జిల్లా కంది మండలం చెరియాలలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అధికారులను ఆదేశించారు. చెరియాలలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులు వేగంగా సాగుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. కంది మండలంలో పైలట్ ప్రాజెక్టుగా చెరియాల గ్రామాన్ని ఎంపిక చేసినట్లు కలెక్టర్ తెలిపారు. గ్రామం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక కావడంతో జిల్లా స్థాయి అధికారుల నిఘా ఉంచి పనులు వేగవంతంగా జరిగేలా చూస్తున్నట్లు తెలిపారు. గ్రామంలో అరవై ఐదు ఇళ్లు మంజూరు చేయగా పన్నెండు ఇళ్లు బేస్మెంట్ స్థాయిలో ఉన్నట్లు, ప్రస్తుతం మూడు ఇండ్లు నిర్మాణ స్థాయిలో ఉన్నట్లు అధికారుల బృందం పరిశీలనలో తెలిపారు. కలెక్టర్ తనిఖీ చేసి పనుల నాణ్యత, నియమ నిబంధనలు పాటించాలని అన్నారు. ఇక ఇల్లు పూర్తిగా లేని అర్హులైన నిరుపేద లబ్ధిదారులకు ప్రభుత్వం ఇండ్లు నిర్మించి అందజేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ప్రతి ఇంటిని నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించాలని కలెక్టర్ ఆదేశించారు.
ఇట్లా ఉంటుంది. Four hundred S F.
అంటే ఇప్పుడు ఈ వాల్ కంపల్సరీనా?
ఇద్దరు భార్య భర్తలు.
మరి మిగతా వాళ్ళు కూడా ఎందుకు వేస్తున్నారు ఆ పిల్లర్స్?
పైకి వెళ్ళాడు. మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు ఇదే స్టైల్.
ఇప్పుడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.